హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఇక్కడ ఏంటి ఫంక్షన్కి వెళ్ళారు, ఏదో ఫంక్షన్కి అనుకుంటున్నారా? లేదంటే మా చెల్లెదైతే పెళ్ళి ఉండే అనమాట. అందుకని చెప్పేసి ఇక్కడ పెళ్ళికైతే వచ్చాము. ఇక్కడ మేనమామతోటి మనకి పుస్తెలు ముక్కించడం అనేది ఆచారం. అందుకని చెప్పేసి మేనమామతో అయితే ముక్కిస్తున్నారు. ఇక్కడ మా పాప, మా కోడలు వచ్చేసి మా తాత వాళ్ళ తమ్ముడు కనిపిస్తే అక్కడికైతే వెళ్ళారు. ఇక్కడ పెళ్ళి వచ్చేసి స్టార్ట్ అయిపోయింది, పెళ్ళి జరుగుతుంది. మనకి వెనకటి రోజులలో ఏంటంటే ఎవరు వచ్చినా రాకపోయినా కూడా మనకి టైం వరకు తాళి అయితే కట్టించేవాళ్ళు. ఇప్పటి రోజులలో ఏంటంటే ఎవరున్నారు లేరు ఇంకెవరు వస్తున్నారు అని చెప్పేసి తాళి అయితే కట్టిస్తున్నారు. టైమింగ్స్తో అసలు పనే లేదనమాట. ఇక్కడ మా పిల్లలు ఆడుతున్నారు చూడండి. వాటిని చూస్తుంటే నాకైతే చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. ఎందుకంటే మనం కూడా చిన్నప్పుడు అలానే ఆడుకునే వాళ్ళం కదా. ఇక్కడ వచ్చేసి మా బావ అనమాట, మా మేనత్త వాళ్ళ కొడుకు. వాళ్ళ పాపతో చెప్తున్నాడు హాయ్ చెప్పని చెప్పేసి. వాళ్ళ పాప అనమాట హాయ్ చెప్తుంది. ఇక్కడ ఏంటంటే నాకు సంవత్సరానికి ఒకసారి కూడా వీళ్ళందరూ కనిపించరు అనమాట. ఎందుకంటే నాకు ఆర్మీ క్యాంప్కి వెళ్ళిన తర్వాత ఏంటంటే ఇక్కడ marriage అనేది జరుగుతూ ఉంటాయి. నేను అటెండ్ అవ్వడానికి అస్సలు అవ్వదు, లీవ్ అయితే పెట్టుకోవడానికి కూడా ఉండదు అనమాట. మేము సంవత్సరానికి ఒకసారి అలా వస్తూ ఉంటాము. కాకపోతే ఈసారి ఏంటంటే ఇక్కడ పెళ్ళి వచ్చేసి నేను ఇక్కడ ఉన్నప్పుడు అయిపోయింది అనమాట. అందుకని చెప్పేసి అటెండ్ అయ్యాను. మనకి పెళ్ళిలో ఏంటంటే వీళ్ళు ఉంటారు కదా హిజ్రాలు అనమాట. వీళ్ళ ఆశీర్వాదం అనేది చాలా మంచిది. ఇక్కడ వాళ్ళు రావడం వల్ల ఏంటంటే మనం శుభ శుభ సంకల్పంగా చెప్తూ ఉంటాము. ఇక్కడ marriage అయితే హాయిగా అయిపోయింది. Bye friends.